హాయ్ అండి, నిన్న చేసిన new మెథడ్ కటింగ్ ఉంది కదా, 36 సైజు, దాన్ని మనం క్లాత్ మీద వేసి ఇప్పుడు ఇక్కడ ఎందుకు తీస్తున్నా అంటే చూడండి, ఇవి ఏనుగులు ఉన్నాయి కదా, ఇలాంటి ఏనుగులు కానీ ఫ్లవర్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు, ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఇటువైపు వేసినాం అనుకోండి, ఇట్లా వేసినాం అనుకోండి, ఇప్పుడు చూడండి ఇట్లా వేసినాం అనుకోండి, మీకు ఇవి అనేది ఇటు అయిపోతాయి, ఉల్టా పుల్టా అయిపోతాయి. అందుకోసమని ఇవి మళ్ళీ స్ట్రైట్గా రావాలి కదా, ఇటు పై పక్క రావాలి కాబట్టి నేను ఇక్కడ వేసుకుంటున్నా. ఓకేనా? అందుకని నేను ఇక్కడ తీసుకున్నా. ఓకేనా? ఇది వేసి చుట్టూ గీసుకొని ఇప్పుడు ఇక్కడ కొంచెం ఖర్చులు ఎక్కువ తక్కువలు ఉంటాయి కాబట్టి తీసివేసిన, ఇవి కొంచెం ఇక్కడ వదిలేసి నేను గీసుకుంటున్నా. కొంచెం ఖర్చు కోసం ఎక్కువ తీసుకున్నా ఇక్కడ, అంతే. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నా, కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఇక్కడ మనకి డాట్ రావాలి. నెక్ చూడండి ఇట్లా రావాలి నెక్. దీన్ని మనం తర్వాత కటింగ్ చేసుకుందాం, ప్లెయిన్ బ్లౌజే కదా, తర్వాత కటింగ్ చేసుకుందాం. ఇది చూడండి మనకి ఈ క్రాస్ అనేది, ఇప్పుడు ఈ క్రాస్ అనేది మనకి డాట్ వేసినప్పుడు చూడండి ఇట్లా స్ట్రైట్ అయిపోద్ది. చూసిరా ఎంత స్ట్రైట్గా అయిందో. ఇట్లా స్ట్రైట్గా అయిద్ది అనమాట. కనిపిస్తుందా మీకు? ఓకే, ఇట్లా స్ట్రైట్గా అయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఈ ఫ్రంట్ పార్ట్ ఇవి తీసేయాలి. మనం సెట్టింగ్ చేసిన పిన్స్ ఉన్నాయి కదా, అందుకే మీరు పిన్నులు కొట్టుకోండి. గమ్ పెట్టి అంటిస్తే మళ్ళీ అది తీయడానికి రాదు, పేపర్ అనేది కట్ అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇది మనం కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అయితే ఇట్లా గుర్తు పెట్టుకుందాం, మనకి ఇది అవసరం లేదు. ఇంత మీరు దీనికంటే ముందు షార్ట్ వీడియో ఉంది, ఇది ఎందుకు ఎక్కువ వచ్చింది మీరు చూడండి, మీకు అర్థమైంది. ఓకేనా? ఒకవేళ మీరు ఇది ఉంచి కటింగ్ చేసుకుంటే నాలుగో డాట్ వేస్తారు కదా ఫ్రంట్ పార్ట్లో, అప్పుడు కటింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి నేను స్ట్రైట్లోనే తీసుకుంటున్నా. వీళ్ళకి పలక నెక్ అనమాట. ఇలా వచ్చి నెక్ ఇట్లా రావాలి, పలక నెక్ కాబట్టి స్ట్రైట్లోనే కావాలన్నారు వాళ్ళు, అందుకని నేను స్ట్రైట్లోనే తీసుకుంటున్నా. ఓకేనా? స్ట్రైట్లో ఎక్కడ వస్తే అక్కడ వేసేసుకుందాం, క్లాత్ వేస్ట్ కాకుండా ఇట్లా వేసుకుందాం. వస్తుందా లేదా చూసుకుంటున్నా అన్నమాట.
నేను ఇక్కడ తీసుకుంటున్నా, తర్వాత డాట్ వేసినాక ఇది కటింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మనం మామూలుగా కటింగ్ చేస్తాం కదా, ఇందులో ఈ New మెథడ్లో అదే వస్తుంది. కటింగ్ మనం చేయాల్సిన అవసరం లేదు, అదే వస్తుంది ఇట్లా. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ ఎంత ఇచ్చినామో అంత దీనికి కచ్చికలు పెట్టుకుందాము. కచ్చికలు పెట్టుకొని లేదంటే డాట్ అయినా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ చేసేసుకుంటే మనం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు అన్నమాట దాన్ని. ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు బయటకు వస్తే ఇది లోపలికి కాకుండా ఉంటుంది. ఓకేనా? నెక్ ఇక్కడ ఇది కటింగ్ చేసేసుకుందాం. నెక్ వేసేటప్పుడు పలక నెక్ కదా, వేసేటప్పుడు మనం ఇక్కడ నెక్ మంచిగా వేసుకుందాం. ఇప్పుడు మీకు ఇక్కడ డాట్ వేసినాక చూడండి, ఇట్లా డాట్ వేసినాక ఈ బయటకు వచ్చిన దాన్ని కటింగ్ చేసేసుకోవాలి ఇది. ఓకేనా? అంతే. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందాం. మీకు ఇంకా ముందు ముందు పేపర్ కటింగ్లోనే షేప్ పట్టి కూడా తీసుకోవడం చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు, అర్థం కాదని చెప్పి నేను విడివిడిగా చూపిస్తున్నా. ఇంకా ముందు ముందు మీకు ఇక్కడ పేపర్లోనే మీకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మొత్తం కలిపి తీసుకుంటాం అన్నమాట. షేప్ పట్టి ప్లస్ ఫ్రంట్ పార్ట్ మొత్తం తీసుకుంటే మీకు అది వేసి ఈజీగా మీరు షేప్ పట్టి తీసుకోవచ్చు, తేడా రాదనమాట, కరెక్ట్గా వస్తుంది దానివల్ల. ఓకేనా?